పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నా, దయచేసి ఇంట్లో నుంచి అందరూ కూడా మీకు ఉన్నటువంటి హక్కు, ఓటు హక్కును వినియోగించుకోవడానికి బయటికి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. ఈరోజు భారతదేశాన్ని కాపాడడానికి, అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని కాపాడడానికి, రిజర్వేషన్లను కాపాడడానికి ఇవాళ భారతదేశం అంతా ఒక్కటైంది. ఇవాళ మార్పు జరగాలని కోరుకుంటా ఉంది. ఆ మార్పు congress party. దోపిడీ, అవినీతి, ఈ దేశాన్ని ప్రైవేటు పరం చేస్తాననుకున్న బీజేపీ, బీఆర్ఎస్ తుదిముట్టడానికి ఈరోజు యావత్ తెలంగాణ ప్రజలు ఇవాళ సిద్ధంగా ఉన్నారు, దేశ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. రామగుండంలో కార్మిక బంధువులు, అదే మా కర్షక బంధువులు, విద్యార్థులు, నిరుద్యోగులు అందరూ కూడా ఒక్కటై ఇవాళ రిజర్వేషన్లు కాపాడుకోవడానికి దేశ సంరక్షణ కొరకు చేగుర్తు ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. గెలుపు ఖాయం. ఇవాళ కాంగ్రెస్ హవా నడుస్తా ఉంది. congress party గెలుపు కావాలనుకుంటుంది. ఈ దేశం బాగుపడాలంటే కాంగ్రెస్ రావాలని దేశ ప్రజలు కోరుకుంటున్న తరుణంలో ప్రతి ఒక్కరు కూడా దయచేసి బయటకు వచ్చి ఓటు హక్కు వినియోగించాల్సిందిగా ఆ పేరు పేరున కోరుతా ఉన్నాం.